నమస్తే, welcome to Kiran TV. నమస్తే సార్.
నమస్తే.
సో కీర్తి సురేష్ రీసెంట్గా జరిగిన ఒక ఇంటర్వ్యూలో కీర్తి సురేష్ని క్వశ్చన్స్, ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్స్ అడిగారు. అందులో కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్న సందర్భంలో అల్లు అర్జున్ ఇష్టమా లేకపోతే ఇంకొకళ్ళు ఎవరు అట్లా కంపేర్ చేస్తూ చిరంజీవి విజయ్ ఇద్దరిలో ఎవరు ఇష్టం అని అన్నప్పుడు కీర్తి సురేష్ విజయ్ అంటే చాలా ఇష్టం అని చెప్పింది. సో అది చాలా కాంట్రవర్షియల్గా అయింది. చిరంజీవి ఫ్యాన్స్ అందరూ కూడా హర్ట్ అయ్యారు.
ఓకే.
సో చిరంజీవితో యాక్ట్ చేసింది ఒకటే మూవీ, విజయ్తో maybe 3 or more than 3 act చేసి ఉంటారు. కానీ ఆవిడ రీజన్ ఏం చెప్పారు అంటే అందులో దగ్గరుండి అన్ని చూసుకుంటారు విజయ్.
ఒకసారి విన్నాం కదా ఆమె ఏం చెప్పిందో.
Yeah better.
Sir, Dhanush or Nani?
Dhanush.
Dhanush or SK?
Dhanush.
Dhanush or Allu Arjun?
చూడండి, ధనుష్కి నానికి ఎవరు డాన్స్ బాగా వేస్తారంటే ధనుష్ అని చెప్పింది, ఎస్కే కంటే ధనుష్ అని చెప్పింది. ఓకే, అంగీకరించవచ్చు. ఇక్కడ చూడండి,
செஞ்சிருவாங்களா என்ன? அந்த
பயங்கர தொலைநோக்கு பார்வையோட இருக்கீங்க.
ధనుష్కి అలాగే అల్లు అర్జున్కి కంపారిజన్ పెట్టినప్పుడు కన్ఫ్యూజ్ అవుతున్నారు కీర్తి సురేష్ గారు.
இல்ல, நான் டிஸ்க்ளைமர் போட்டுருமா கீழே, இது முழுக்க முழுக்க நகைச்சுவைக்காக சித்தரிக்கப்பட்டவை.
ఏమన్నారు ఇప్పుడు?
எவ்வளோக்கு எவ்வளோ போட முடியுமோ. Allu Arjun.
Allu Arjun, Mahesh Babu.
Allu Arjun.
Allu Arjun, Chiranjeevi.
Chiranjeevi sir.
Chiranjeevi or Vijay? எப்படி எங்க order?
Very bad. Vijay sir. நிறைய தடவை
ఇక్కడ చూడండి, అంటే అల్లు అర్జున్ ఇప్పటి వరకు బెస్ట్ డాన్సర్ అని చెప్పింది. అల్లు అర్జున్ వర్సెస్ చిరంజీవి అంటే చిరంజీవి బెస్ట్ డాన్సర్ అని చెప్పింది. చిరంజీవి వర్సెస్ విజయ్ అంటే విజయ్ బెస్ట్. అంటే ఏంటి, సౌత్ ఇండియాలో విజయే బెస్ట్ డాన్సర్ అనేది ఆమె ఉద్దేశం. ఆమె చెప్పిన పాయింట్స్ కూడా చూడండి.
ఓ
சார்லாம் போய் ப்ராக்டிஸ் பண்ணி பார்த்ததில்ல. அவர் ஆக்சுவலாக கேரவனே போக மாட்டாரு. அவர் உட்காந்துருவாரு, அங்கேயே உட்காந்து ஃபுல் அப்சர்வ் பண்ணிட்டே இருப்பாரு. அப்சர்வ் பண்ணிட்டு பண்ணிட்டு அப்படியே போவாரு. ஒரு லைட்டா ரிஹர்சல் பண்ண ப்ராக்டிஸ் பண்ணுவாரு. அப்படியே டக்குன்னு டக்குன்னு டேக் போயிடுவாரு. நம்ம இந்த பக்கம் உட்காந்து சொல்லுங்க, ஆமா மூச்சை வாங்கி கஷ்டப்பட்டு ப்ராக்டிஸ் பண்ணிருப்போம்.
1 2 3 4 6 7 7 8.
ఆవిడేం చెప్పారు మీకు అర్థమైందండి తమిళ్లో?
తమిళ్ అంటే విజయ్ అక్కడే ఉంటాడు, క్యారవెన్ లోకి వెళ్ళడు, సెట్స్ మీదనే ఉండి అన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, దగ్గరుండి చూసుకుంటారు ఏం జరుగుతుంది ఏంటి అని. అండ్ డాన్స్ టైంలో కూడా హడావిడి పడకుండా అలా లేకుండా క్యాచ్ చేసి స్టెప్స్ చేస్తారు అని నాకు అర్థమైంది.
ఓకే ఓకే, అంటే నాకు పెద్ద తమిళ్ రాదులేండి, నాకు కూడా ఆ సందర్భానికి <laughs> పర్లేదు, ఆ సందర్భానికి తగ్గట్టుగా ఆమె చెప్పిన దానికి తగ్గట్టుగా మీరు చెప్పింది కరెక్టే.
మరి ఏంటో తెలీదు. అంటే మీకు తెలియదు కాబట్టి నాతో చెప్పించారు.
అయితే ఇక్కడ మనం కీర్తి సురేష్ గారికి నాకు ఓవరాల్గా అర్థమవుతుంది ఏంటంటే, కీర్తి సురేష్ గారికి డాన్స్ పట్ల పెద్దగా అవగాహన లేదు అని నాకు అర్థమవుతుంది. ఇవాళ మీరు చూడండి, ఇండస్ట్రీలో, తెలుగు సినిమా ఇండస్ట్రీలో చిరంజీవి గారి డాన్స్కి సంబంధించి అనేక మంది కొరియోగ్రాఫర్స్ ఆయన ఫ్యాన్స్ ఉన్నారు.
డాన్స్ మనము ఓపిగ్గా కార్వాన్లోకి వెళ్లకుండా కూర్చొని మనం అక్కడే కూర్చొని ప్రాక్టీస్ చేస్తామా, చూస్తామా, 1-4 టేకులు తీసుకుంటామా, ఇది ముఖ్యం కాదు. అవుట్పుట్లో ఎవరు the best ఇచ్చారు అనేది ముఖ్యం.
ట్రూ.
సో ఆ రకంగా తీసుకుంటే చిరంజీవిని దేశంలో కొట్టేవాడే లేడు ఆయన ఉన్నప్పుడు. ఆ తర్వాత హిందీ చిత్రసీమలో ఒక హృతిక్ రోషన్ లాంటి వాళ్ళు ఒక అద్భుతంగా డాన్స్ చేశారు. ఆ తర్వాత మన దగ్గర కూడా అల్లు అర్జున్, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ ఈ ముగ్గురు కూడా చాలా చాలా అద్భుతంగా డాన్స్ చేస్తారు.
అవును.
అక్కడ విజయ్ కూడా డాన్స్ చేస్తాడు. ఇక్కడ ఒక రిథము, ఒక గ్రేసు అనేది ఉంటుంది. ఇవి అంటే స్వతహాగా డాన్స్ మీద ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరికైనా తెలుస్తుంది. ఇది మూమెంట్స్ ఇచ్చేటప్పుడు ఒక రిథము, ఒక మనం ఒకళ్ళు చూస్తున్నప్పుడు వాళ్ళు చాలా హడావిడిగా డాన్స్ చేస్తూ ఉంటారు, ప్రతి స్టెప్పు చేస్తారు. కానీ ఆ స్టెప్ చేసేటప్పుడు దాన్ని ఎంత అందంగా డెలివరీ చేశారనేది ముఖ్యం ఉంటుంది.
ఆ బ్యూటీనెస్ అనేది ఇంపార్టెంట్.
ఆ బ్యూటీనెస్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఒక సందర్భంలో అల్లు అర్జున్ కూర్చోబెట్టి మీరు బెస్ట్ డాన్సరా, రామ్ చరణ్ బెస్ట్ డాన్సరా అని అడిగినప్పుడు ఆయన ఒకటే మాట అన్నాడు, రామ్ చరణ్ బెస్ట్ డాన్సర్ అన్నారు. కానీ రామ్ చరణ్ కంటే అల్లు అర్జున్కి ఎక్కువ పేరుంది ఇండస్ట్రీలో డాన్సర్గా. కానీ రామ్ చరణ్ ఎందుకు బెస్ట్ డాన్సర్ అన్నాడంటే ఆయన చెప్పిన ఒక మాట ఏంటంటే, మూమెంట్ కట్ చేసేటప్పుడు చాలా షార్ప్గా కట్ చేస్తాడు రామ్ చరణ్, అది నాకు రాదు, అంత చాలా షార్ప్గా ఉంటుంది ఆయన మూమెంట్స్, అది నాకు రాదు, అది నాకంటే ఆ విషయంలో ఆయన బెటర్ అని చెప్పారు. ఇవాళ రోజుల్లో మనం తీసుకుంటే సౌత్ ఇండియాలోనే the best dancer అంటే అల్లు అర్జున్ అనే చెప్తాం. అల్లు అర్జున్ అలాగే concentration, junior NTR, Ram Charan concentration ఎక్కువగా డాన్స్ మీద ఫోకస్ ఎక్కువ చేయరు, అల్లు అర్జున్ చేసినంత చేయరు. కానీ అల్లు అర్జున్ మాత్రం ప్రతి సినిమాలో the best dance ఉండాలా, ఏది ఉండాలా, కొరియోగ్రాఫర్కి చెప్తాడు కొత్త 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 కొత్తగా మీరు ట్రై చేయండి అని చెప్తాడు. ట్రై చేయండి అని చెప్పి వాళ్ళతో మమేకమై ఆయన డాన్స్ చేస్తాడు. కాబట్టి ఆయన దగ్గర అవుట్పుట్ ఎక్కువ వస్తుంది. రామ్ చరణ్, ఎన్టీఆర్ కూడా మంచి డాన్సర్లు, బట్ వాళ్ళ దగ్గర ఎందుకంటే వాళ్ళు అంత ఫోకస్డ్గా డాన్స్ మీద చేయరని నాకు అనిపిస్తుంది. ఇండస్ట్రీలో వాళ్ళు కూడా అదే చెప్తారు. బట్ వాళ్ళు కూడా the best dancer. ఒక రకంగా చెప్పాలంటే విజయ్ కంటే కూడా అల్లు అర్జున్ బెటర్ డాన్సర్, ఆ తర్వాత junior NTR better dancer, Ram Charan better dancer, Chiranjeevi better dancer. వాస్తవానికి చిరంజీవిని ఇప్పుడు మనం కంపేర్ చేయలేం. ఒకవేళ క్రికెట్ తెలిసిన వాళ్ళతో క్రికెట్ పరిభాషలో నేను చెప్తా, సచిన్ టెండూల్కర్ని గవాస్కర్ని మనం పోలుస్తామా? పోల్చలేము. ఎందుకంటే గవాస్కర్ ఆయన కాలంలో ఆయన లెజెండ్, సచిన్ టెండూల్కర్ ఆయన కాలంలో ఆయన లెజెండ్. ఇవాళ విరాట్ కోహ్లీ ఆయన ఈ కాలంలో ఆయన లెజెండ్. సో ఆట వేగం పెరిగిపోతూ ఉంది. అలాగే మన పాత సినిమాల్లో అక్కినేని నాగేశ్వరరావు గారు అద్భుతమైన డాన్సర్గా మనం భావిస్తాం.
ఆయన చేసే 4-5 స్టెప్పులే. దానికి ఆయన్ని అబ్బా నాగేశ్వరరావు గారి డాన్స్ కోసం సినిమాలు చూసిన వాళ్ళు ఉన్నారు ఆ రోజుల్లో. ఎన్టీఆర్ గారికి అంత డాన్స్ మూమెంట్స్ రావు. నాగేశ్వరరావు గారిని బాగా ప్రేస్ చేస్తారు డాన్స్ విషయంలో. నాగేశ్వరరావు గారి తర్వాత ఇండస్ట్రీలో చిరంజీవి గారికి ఆ పేరు వచ్చింది. కానీ నాగేశ్వరరావు గారి డాన్స్ని మనం చిరంజీవి ఎరాలో మనం చూస్తే అది అసలు డాన్సా అనుకుంటాం మనం. కానీ ఇప్పుడు చిరంజీవి గారి డాన్స్ని చూసిన తర్వాత ఇప్పుడు వస్తున్న డాన్సుల్లో చిరంజీవి గారు ఆ రోజు బాగా చేశారు, కానీ ఇవాళ ఇంకా అద్భుతమైన స్టెప్లు వచ్చేసాయి, ఇంకా చాలా వేగం పెరిగిపోయింది, మూమెంట్స్లో వేగం పెరిగిపోయింది. బట్ ఇవాళ అప్పటికి ఇప్పటికీ ఎప్పటికి కూడా మాట్లాడుకునే ఒకే ఒక వ్యక్తి హీరోల్లో చిరంజీవి గారు.
అవును.
చిరంజీవి గారు డాన్సులు అంటే మీరు గమనించండి, ఒకప్పుడు సినిమాల్లో హీరో హీరోయిన్ డాన్స్ వేస్తుంటే హీరో ఇలా తిరుగుతూ ఒక లుక్, ఇలా తిరుగుతూ ఒక లుక్ ఇచ్చేవాళ్ళు, ఇలా ఒక లుక్, ఇలా ఒక లుక్ ఇచ్చేవాళ్ళు, అంతే. ఆ హీరోయిన్ మాత్రం వేస్తూ తిరుగుతూ ఉంటుంది అనమాట. ఆ రోజు దగ్గర నుంచి మీరు గమనించండి, చిరంజీవి డాన్స్ వేస్తే హీరోయిన్ చూసే రోజులు వచ్చినాయి. దాయి దాయి దామ్మ సినిమా చూసే ఆ పాట చూసారా మీరు?
అవును.
చిరంజీవి వీణ స్టెప్ వేస్తుంటే ఈ అమ్మాయి సోనాలి బింద్రే ఇలా చూస్తూ ఉండిపోతుంది. హీరోయిన్లు చిరంజీవితో డాన్స్ చేయాలంటే అదొక సవాలు వాళ్ళకి.
అవును.
అసలుకి చిరంజీవి గారితో డాన్సా 2 రోజుల ముందు ప్రాక్టీస్ చేసేవాళ్ళు వాళ్ళు. అట్లా చిరంజీవి గారు అంటే ఒక ఎర. పోనీ ఇప్పుడు ఈవిడ చేసిన కామెంట్ అంటే ఈవిడికి డాన్స్ మీద అవగాహన లేదు, అసలు ఆ మూమెంట్స్ ఎట్లా. విజయ్ అనే వ్యక్తి డాన్స్ చేస్తాడు, బాలకృష్ణ కూడా డాన్స్ చేస్తాడని మీకు తెలుసు.
అవును.
బాలకృష్ణ చిరంజీవి ఇద్దరు డాన్స్ చేస్తారు. బాలకృష్ణ ఇంకా చెప్పాలంటే మీకు బాలకృష్ణ ఇంకా వేగంగా డాన్స్ చేస్తాడు.
అవును.
కానీ అందం అనేది ఒకటి, బ్యూటీనెస్, ఆ గ్రేస్, ఆ బ్యూటీనెస్, ఆ డెలివరీ చేయడంలో ఆ ఉన్న ఆ టెక్నికాలిటీస్ ఇవన్నీ కూడా చిరంజీవిలో ఉన్నాయి.
గ్రేస్ అనేది,
బాలకృష్ణ లేకపోవడం వల్ల బాలకృష్ణ కంటే చిరంజీవి గారికి పేరు వచ్చింది. అట్లా కీర్తి సురేష్ గారికి పెద్ద అవగాహన లేదు అనేది దీని మీద అర్థమవుతుంది. బట్ చిరంజీవి ఫ్యాన్స్ చాలామంది బాధపడ్డారు అంటే, మనోభావాలు దెబ్బతిన్నాయి అంటే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం ఉందంటారా? ఒక మనిషిని 100% ఇష్టం ఎవరైనా కానీ మనల్ని 100% యాక్సెప్ట్ చేసే సమాజాన్ని మనం సృష్టించగలుగుతామా? లేదు కదా. ఇవాళ మన ఎన్నికల్లో కూడా 51% ఎవరికైతే ఓట్లు వస్తాయో వాళ్ళు విన్నరు, అవునా కదా? ఎవ్వరికి కూడా 100% యాక్సెప్టెన్సీ ఉండదు. ఉండదన్నప్పుడు 90% యాక్సెప్టెన్సీ ఉందనుకోండి చిరంజీవి గారికి, కానీ ఆ 10% ఉంటుంది కదా, ఆ 10%లో కీర్తి సురేష్ ఉందనుకుని మనం భావించాలి తప్ప ఆమెను ఓని మనం ట్రోలింగ్స్ చేసేసి అలా అందా అలా అందా అది ఆ కీర్తి సురేష్ ఇలాగా అలాగని మనం అంటే ఏం ప్రయోజనం? తప్పది, మనం ట్రోల్ చేయకూడదు. చిరంజీవి గారు మొన్న బోళాశంకర్ సినిమాలో ఆమెకి చెల్లి క్యారెక్టర్ ఇచ్చారు. ఆమెతో కూడా ఒక 2 సాంగ్స్ ఉన్నాయి. అంటే ఒక ఓపెనింగ్ సాంగ్ ఒకటి ఉంది, ఆ తర్వాత అందరు కలిసి నలుగురు కలిసి ఒక సెలబ్రేషన్ సాంగ్ ఉంది. అంటే ఆమెకు వేరే పేరు, చిరంజీవి గారికి వేరే పేరు. సో నలుగురు కలిసి డాన్స్ ఉంది. సో ఆమె అంటున్నారు బాగా ప్రాక్టీస్ చేయిస్తారు. బహుశా చిరంజీవి గారు అంత ప్రాక్టీస్ చేయించకపోవచ్చు. చిరంజీవి గారి వయసు ఎంతండి? 70 ఏళ్ళు దాటినాయి.
ఆయన ఆ వయసులో ఆ స్టెప్స్ వేయడం అంటే మామూలు విషయం అండి?
గ్రేట్ అది.
మామూలుగా 70 ఏళ్ల వయసు వాళ్ళు చక్కగా నడవమంటే నడవలేని పరిస్థితుల్లో ఆయన మూమెంట్స్ ఇస్తున్నారు, డాన్స్ చేస్తున్నారు, కష్టపడుతున్నారు, ఫైట్స్ చేస్తున్నారు. సో అలాంటి ఆయన్ని మనం ఏమ అనాలి? సో హీజ్ అ లెజెండ్ అండి. ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా చిరంజీవి అనే వ్యక్తి ఒక ట్రెండ్ సెట్టరు. ట్రెండ్ని సెట్ చేశారు ఆయన, ఫాలో అవ్వాల, ట్రెండ్ని సెట్ చేశాడు. నేను చెప్పినట్టుగా హీరోయిన్లు డాన్స్ చేస్తే హీరోలు చూసే రోజు నుంచి హీరో డాన్స్ చేస్తే చూసే రోజులు, సిగరెట్ సినిమా హాల్లోకి వెళ్ళి పాట వస్తుందంటే సిగరెట్కో కాఫీ తాగడానికో బయటికి వెళ్ళేవాళ్ళు జనం. ఆ రోజుల నుంచి పాట కోసం నిలబడి ఎదురు చూసి ఆ పాట వస్తే ఆ పాట చూసి వెళ్దామని పాటల కోసం థియేటర్లకు వెళ్ళిన రోజుల్ని క్రియేట్ చేశారు చిరంజీవి గారు.
ట్రూ.
అది కాబట్టి కీర్తి సురేష్ గారు ఆ రకంగా మాట్లాడారని ఎవరేమో దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అవును.
ఆయన లెజెండరీ గురించి ఆమె చెప్పాల్సిన అవసరం లేదు. సో మనం దాని గురించి పెద్ద చర్చించుకోవాల్సిన అవసరం లేదు. వన్ అండ్ ఓన్లీ లెజెండ్ ఈ ఇండస్ట్రీలో, అటు బాలీవుడ్ నుంచి కూడా టాలీవుడ్ వరకు కూడా మనం చూసుకుంటే ఒక చరిత్ర సృష్టించిన వ్యక్తి ఎవరంటే megastar Chiranjeevi గారు.
Chiranjeevi.
అది డాన్స్ అయినా, ఫైట్స్ అయినా, యాక్షన్ సీక్వెన్సెస్ అయినా మొట్టమొదటిగా కోటి రూపాయలు తీసుకున్న స్టార్, బిగ్గర్ దెన్ బచ్చన్ అని ఒక ఇండియా టుడే కూడా ఒకటి రాశాడు, బిగ్గర్ దెన్ బచ్చన్ అని. అమితాబ్ బచ్చన్ ఆ రోజుల్లో పెద్ద హీరో. అలాంటి పెద్ద హీరో ఉన్న అమితాబ్ బచ్చన్ కంటే కూడా చిరంజీవి గారు ఒక రీజనల్ లాంగ్వేజ్లో కోటి రూపాయలు పారితోషికం తీసుకున్నాడు. అంటే అమితాబ్ కంటే ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు. ఆయన జాతీయ స్థాయిలో యాక్టర్ అయితే, హిందీ భాషకు సంబంధించిన యాక్టర్ అయితే, తెలుగు లాంగ్వేజ్కి సంబంధించి కోటి రూపాయలు తీసుకున్నారంటే హీజ్ అ లెజెండ్. మనం ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే,
రైట్. సో ఫ్యాన్స్ ఎవరు కూడా హర్ట్ అవ్వాల్సిన అవసరం లేదు అని అంటారు.
అవసరమే లేదు.
Thank you sir, thank you so much.